హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా మనకి లావెండర్ కలర్ అండ్ 3 పీస్ సెట్ చుడీదార్ అనమాట. రండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. జస్ట్ 3 మినిట్స్ వీడియో అనమాట. ప్లీజ్ స్కిప్ చేయొద్దు అండి, లైక్ చేయండి వీడియోని. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీషోలో నేను అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఒక డ్రెస్ అయితే పెట్టాను రెడీమేడు. ఈ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది, అదేనండి లావెండర్ కలర్. అండ్ ఇంకా మోడల్ వచ్చేసి ఇది 3 పీస్ సెట్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఈ కలరు. ఈ 3 పీస్ సెట్ అయితే అసలు లైట్ కలర్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి, హల్చల్ చేస్తున్నాయి అనమాట. ఎవరు అయినా సరే ఎక్కువగా ఈ డ్రెస్లే తీసుకుంటున్నారు. 3 పీస్ సెట్ అనమాట, చాలా బాగుంది. నాకైతే ఇది 600కి వచ్చింది మీషోలో. XXL పెట్టాను, బాగా ఫ్రీ సైజు బాగుంది. రేయాన్ క్లాత్ డ్రెస్ అయితే సూపర్గా వచ్చింది, పర్ఫెక్ట్గా. అనుకునేదానికంటే నాకు ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ ఇంకా ఎక్కువగా వచ్చింది అనమాట. డ్రెస్ బాగుంది, పెద్ద షాల్ కూడా వచ్చింది, దుప్పటా అయితే చాలా పెద్దదిగా ఉంది. కలర్ కానీ డిజైన్ కానీ అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ కలరు. శారీస్ కానీ అండ్ డ్రెస్ కానీ ఇది లెహెంగాలు. ఈ కలర్ అయితే లావెండర్ కలర్ చాలా బాగుంది, ట్రెండింగ్లో ఉంది. 3 పీస్ సెట్ అనమాట ఇది. వాల్యుబుల్ ప్రైజెస్ అండ్ మీషోలో. ఇది షోరూంలో అయితే ఇంకా చాలా కాస్ట్ ఉంటుంది, మనకి అవైలబుల్గా తక్కువ కాస్ట్లో వస్తుంది మీషోలో. నచ్చిందా మీకు డ్రెస్? నాకైతే చాలా బాగుంది, బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్యాంట్ కూడా సరిపోయింది అనమాట. మనకి మెజర్మెంట్స్ ఇస్తారు, ఆ మెజర్మెంట్స్ ప్రకారంగా మనం చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. హడావిడి ఏం లేకుండా, కంగారు లేకుండా హ్యాపీగా మనం మెజర్మెంట్స్ చూసుకొని సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట సైజ్ అనేది. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ ఇవ్వండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు, బిలేటెడ్గా హ్యాపీ న్యూ ఇయర్. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ నాగమణి శంకర్ సైనిగా. బాయ్ అండి, thank you. Stay connected our channel.